ఓం నమః శివాయ. ఒక్కసారిగా ఆ పరమశివుణ్ణి తలుచుకొని మీకు నచ్చిన వాళ్ళ పేరుని మీరు అనుకొని ఇక్కడ ఉన్న ఈ మూడు నెంబర్లో ఒక్క నెంబర్ చూస్ చేసుకోండి. ఇక వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో స్వయంగా ఆ పరమశివుని మాటల్లోనే తెలుసుకుందాం. ఆ పరమశివుని తలుచుకొని ఒక నెంబర్ని అయితే ఎంచుకున్నారా? ఇక ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా నెంబర్ వన్. నెంబర్ వన్ తాకిన వాళ్ళు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. మీ జీవితంలో మీరు చాలా సంతోషంగా ఉన్నారని, చాలా మంచి వ్యక్తిని భావిస్తున్నారు. కుటుంబ వ్యక్తిగా కనిపిస్తున్నారు. మీకు ఏ విషయంలోనూ లోటు లేదు. ఇల్లుంది, మంచి కుటుంబం ఉంది, సంతోషకరమైన వాతావరణం ఉంది. మీరు కుటుంబంలో ఉండడానికి ఇష్టపడే వ్యక్తిగా కనిపిస్తున్నారు. అలానే డబ్బు విషయంలో కూడా మీకు ఎలాంటి కొరత లేదు. ఈ విషయాలన్నీ వారు గమనిస్తున్నారు. మరి నెంబర్ ఫస్ట్లో ఈ వ్యక్తి మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారంటే, మీరు మీ జీవితంలో సంతోషంగా ఉన్నారు. ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది సాధించారని భావిస్తున్నారు. అలానే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతారని వాళ్ళు మీ గురించి అనుకుంటున్నారు. మరి ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారంటే, మీరు చాలా ఓపెన్ హార్టెడ్ మైండ్ అని, ఏదైనా సరే ముఖం మీదే చెప్పేస్తారని, వెనక్కి తిరిగి మాట్లాడడము, వెనకాల మనం వెళ్ళిపోయాక మాట్లాడడము ఇవేవి కూడా మీకు అస్సలు ఇష్టం లేదు. ఏదైనా సరే ముక్కుసూటిగా చెబుతారు. కొన్ని విషయాలు మిమ్మల్ని బాధ పెడతాయి, హర్ట్ చేస్తాయి. కాబట్టి మీరు ఆ విషయాల నుంచి కాస్త దూరంగా ఉంటారు. ఎవరైనా మీతో ఎక్కువగా వాదించడం మీకు ఇష్టం ఉండదు. మీరు మీ సంతోషాల గురించి ఆలోచిస్తారు. ఈ విషయాన్ని వారు మీలో గమనించారు మరియు ఈ స్వభావం వారికి ఇష్టమవుతుంది. సంతోషంగా మీరు హాయిగా ఉండాలనుకుంటున్నారు. ఎక్కువగా ఎవరూ చిక్కుల్లోనూ పడకూడదు అనుకుంటారు. అంటే ఇతరుల జీవితం గురించి చర్చించడం, వారి సమస్యల గురించి మాట్లాడడం ఇవన్నీ కూడా మీకు అస్సలు ఇష్టం లేదు. అలానే మీలో మీరు ఉండటం, మీ జీవితాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలో ఆలోచించడం, ఇలాంటి విషయాలు ఆలోచించే వ్యక్తిగా వారు మిమ్మల్ని చూస్తున్నారు. ప్రేమ విషయంలో చూస్తే ఏం జరగవచ్చో చూద్దామా? మీ పెళ్లి జరిగి ఉంటుంది. ఇక అలానే నెంబర్ ఫస్ట్లో చాలామంది కూడా అలాంటి వారు ఉన్నారు. వారి పెళ్లి జరిగిపోయింది మరియు మీరు మీ లవ్ లైఫ్తో చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా పెళ్లి కాని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇక మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. వారి గురించి మీరు ఆలోచిస్తున్నారు మరియు వారికి కూడా తెలుసు మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారని. అది వారే కావచ్చు లేదా వేరెవరైనా కావచ్చు. ఇక వారు ఈ విషయాలను గమనిస్తున్నారు. మీరు చాలా నిర్ణయాత్మకంగా ఉన్నారని. అంటే జీవితంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎవరితో సంబంధంలో ఉండాలి, ఎవరితో ఉండకూడదు, ఈ విషయాలన్నీ మీరు చాలా స్పష్టంగా నిర్ణయిస్తారు.
ఈ విషయాలు వారికి చాలా ఇష్టము. మీరు చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా వారి ముందు కనిపిస్తున్నారు. అంటే స్వచ్ఛమైన హృదయం కలిగిన వ్యక్తి. ఏదైనా బాధ కలిగితే ముఖం మీదే చెప్పేస్తారు, మనసులో దాచుకోరు. ఇలాంటి మంచి వ్యక్తిగా వారు మిమ్మల్ని చూస్తున్నారు. సో విన్నారు కదండి. ఇక నెంబర్ టూ తాకిన వాళ్ళకి మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో, వారి హృదయంలో మీకోసం ఏముంది, అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామా? వాళ్ళు మీ గురించి చాలా మంచిగా అనుకుంటున్నారు. మీకోసంగా చాలా మంచి జీవితం ఎదురు చూస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు. మీరు ఒక ఉత్సాహంతో నిండిన వ్యక్తి, చాలా కలలు ఉన్న వ్యక్తి. ఏమీ కూడా నెగిటివ్ అనేది ఆలోచించకుండా ఉంటారు. ఏం తప్పు జరగచ్చు అని కూడా ఆలోచించకుండా హృదయాన్ని చాలా స్పష్టంగా అలానే హాయిగా ఉంచుకుంటారు. హృదయాన్ని తెరిచి సంతోషంగా జీవించాలనుకుంటున్నారు. మీరు మీరు కోరుకున్న వ్యక్తి మాటలనే వింటారు. తమ నిర్ణయాల ప్రకారమే నడుచుకుంటారు. ఎవ్వరి మాట వినకూడదనుకుంటారు. మంచి జీవితాన్ని ఆస్వాదించాలనుకుంటున్నారు. మీరు ఏం ధరించాలో కూడా వాళ్లే నిర్ణయించాలనుకుంటున్నారు. ఎవరైనా సరే ఇలా చేయి అలా చేయి అని చెబితే అస్సలు వినకూడదు. నా జీవితం నా నా నిర్ణయాలు, మీరు మీ జీవితాన్ని ఇలా జీవిస్తారు. ఎవరైనా మీ గురించి ఇలా చేయి అలా చేయి, ఇది చదువు అది చదువు, ఈ ఉద్యోగం చేయి ఆ పని చేయి, ఈ వ్యక్తి మంచివాడు కాదు మాట్లాడుకు అని చెబితే మీకు అస్సలు ఇష్టం ఉండదు. ఈ విషయాన్ని వారు మీలో గమనించారు. మీరు ఎవరి కోసం ఎంచుకున్నారు? మీ లవ్ పర్సన్ కోసమా, ఇంట్లో ఎవరన్నా వ్యక్తి కోసమా, లేదా వేరెవరైనా కావచ్చు. ఇక మీరు ఎవరి కోసమైతే ఇది ఎంచుకున్నారో అవి మీకు తెలుస్తుంది. వాళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారంటే మీ గురించి రిస్క్ తీసుకునే వ్యక్తి ఖచ్చితంగా మొదటి నుండి అనిపిస్తుంది. మీరు రిస్క్ భయపడిన వ్యక్తిగా చూస్తున్నారు. అంటే ఎక్కడైనా రిస్క్ ఉన్నా సరే మీరు ఆ మార్గంలో నడుస్తారు. మీ మనసు మాట వినాలనుకుంటారు, హృదయం మాట వినాలనుకుంటారు, ఇతరుల మాట వినకూడదు అనుకుంటారు. ఈ విషయాలు ఉన్నాయి. చాలామంది అంటూ ఉంటారు మీ దుఃఖాలు సుఖాలు అన్నీ కూడా దేవుడి వద్ద సమర్పించండి అని. దేవుడు ఏం కోరుకుంటాడో అది జరుగుతుందని చాలామంది చెబుతారు. కానీ చేసేవారు తక్కువ. మరి ఆ విషయాన్ని మీరు నమ్ముతారు, చేస్తారు, అలానే అందరికీ కూడా చెబుతారు. అంటే అన్నీ సమర్పించాను, నేను తప్పు చేసినా సరైనది చేసినా ఆ పైవాడు చూస్తాడు, అర్థం చేసుకుంటాడు అని ఈ విషయాన్ని వారు మీలో గమనించారు. అలానే మీరు రిస్క్ తీసుకున్నప్పుడు ఇలాంటి విషయాలు కనిపిస్తాయి.
కాస్త మీకు రిస్క్ ఉంటుందేమో, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటారు. మీ జీవితంలో ఇంకా మీరు మంచిగా ఎదగబోతున్నారని ఆ వ్యక్తి మీకు ఎప్పుడూ కూడా చెబుతూనే ఉంటారు. సో ఇది అండి రెండవ నెంబర్ తాకిన వారికి. ఇక మూడో నెంబర్ తాకిన వాళ్ళకి మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళేమనుకుంటున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఏ పనినైనా సరే చాలా చాకచక్యంగా చేయగలరు అని, అలానే మీ జీవితంలో మీరు సంతోషంగా ఉండాలి అని మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కేవలం మీ గురించే కాదు, మీ కుటుంబం పట్ల కూడా మీరు చాలా బాధ్యతగా అలానే చాలా స్ట్రిక్ట్గా కూడా ఉంటారు. చాలా పనులు కూడా దాదాపుగా పూర్తయ్యే స్థితిలో ఉండి కొన్ని ఆగిపోయాయి మీకు. అది స్నేహమై ఉండొచ్చు. ఈ వ్యక్తి నాకు చాలా మంచివాడని మీరు అనుకుని ఉండొచ్చు. కానీ ఒక్కసారిగా ఏదో జరిగిపోయి మీకు కాస్త అటు ఇటుగా కూడా అయి ఉండొచ్చు. కాబట్టి మీరు ఎవ్వరి మాట వినడానికి సిద్ధంగా లేరు. మీ జీవితంలో ఇలాంటి విషయాలు జరుగుతాయని చెప్పి ఆ వ్యక్తి గమనిస్తూ ఉన్నారు. మీరు ఎవరి కోసం ఎంచుకున్నారో వాళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారంటే, మీలో మీరు మీతో మీరు మాట్లాడుకోవడం అంటే ఇష్టం, మీకు ఒంటరిగా ఉండడం అంటే ఇష్టం, ఎవరి సలహా కూడా అస్సలు తీసుకోవాలనుకోవడం లేదు. అలానే ఎవరు ఏమనుకున్నా సరే అస్సలు పట్టించుకోవడం లేదు. మీ దారిలో మీరు వెళ్తూ ఉన్నారు. మీకు నచ్చింది మీరు చేయాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏదైనా సరే న్యాయంగా చేస్తే ఆ భగవంతుడు తోడు ఉంటారు అని చెప్పి మీరు ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు. ఏదైనా సరే ఆ భగవంతుడు చూసుకుంటాడులే అని చెప్పి సంతోషంగా వెళ్తున్నారు. మీరు ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నారు. అలానే మీరు దేన్ని కూడా ఒక పట్టాన అస్సలు ఇష్టపడలేరు. కానీ ఎవరినైనా ఇష్టపడితే మాత్రం అస్సలు వదులుకోలేరు. ప్రాణమిచ్చైనా సరే కాపాడుకుంటారు. అలాంటి గొప్ప వ్యక్తి మీరు. ఎవరిని కూడా ద్వేషించరు. అలా అని మీ నోటితో కానీ మీ చేతులతో కానీ ఒక్కరిని కూడా అస్సలు బాధ పెట్టరు. ఒకవేళ ఎవరైనా బాధపడతారేమో అని చెప్పి ముందుగానే మీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఒక మాట అనే ముందు కానీ, ఒక అడుగు వేసే ముందు కానీ ఒకటికి పదిసార్లు మీరు మంచిగా ఆలోచిస్తే తర్వాత నిర్ణయం తీసుకుంటారు. ఆ వ్యక్తి మీకు చాలా మంచి చేస్తూ ఉంటారు. మీరు తప్పు చేస్తే ఇది తప్పు అని చెప్పి దండిస్తారు. అలానే మంచి చేస్తే ఇది మంచి అని చెబుతారు. వాళ్ళు ఆలోచించింది మీకోసమే, మీ జీవితం ఇంకా సంతోషంగా ఉండడం కోసమే చేస్తారు. మీరు ఏదైనా సరే తప్పు నిర్ణయం తీసుకుంటే ఇది తప్పు అని చెప్తారు. అలానే మీ లవ్ పార్ట్నర్ అని కూడా అతన్ని చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ ప్రేమ లాంటిది ఏమీ కనిపించడం లేదు. కానీ మీరు ఈ వ్యక్తి మీ లైఫ్ పార్ట్నర్ అవుతాడని ఆలోచిస్తూ ఉండొచ్చు. ఈ వ్యక్తి ఎలాంటి వాడు, ఇతను మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నాడు. స్పష్టంగా చెప్పాలంటే ఈ వ్యక్తి మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీరు మన మోజీగా ఉన్నారు, మస్తు మౌలాగా ఉన్నారు, తన కోసం మాత్రమే విషయాలను అర్థం చేసుకోవాలనుకుంటున్నారని ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే తాను చాలా పర్ఫెక్ట్ అని అనుకుంటున్నాడు. ఇతను మీ జీవితాన్ని కంట్రోల్లో ఉంచాలనుకుంటున్నాడు. ఈ వ్యక్తి అలా అని చెడ్డవాడని కాదు, సరైన వాడు కూడా కావచ్చు. మీ జీవితంలో ఇలాంటి విషయాలు జరిగి ఉంటే ఈ వ్యక్తి ఆలోచించినవన్నీ కూడా నిజమే కావచ్చు. సో విన్నారు కదండి, ఇది మూడో నెంబర్ తాకిన వాళ్ళకైతే అన్నమాట. ఈ మూడు నెంబర్లు కూడా మీకు కనెక్ట్ అయ్యాయని అనుకుంటున్నాను. అలానే మీరు ఈ మూడిట్లో ఏ నెంబర్ ఎంచుకున్నారో నాకు తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఒక్కసారి ఓం నమ శివాయ అని కూడా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.